Hi friends, welcome to my channel. ప్రాణాపాయ స్థితిలో ఉన్న శృతి రోహిణి చంప పగలగొట్టిన రవి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే కార్లో వస్తూ ఉంటాడు. అలా కార్లో బాలు వచ్చేటప్పుడే రవిని కొంతమంది రౌడీలు అయితే ఆపి తనతో గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక రవిని రౌడీలు కొట్టబోతూ ఉంటారు కూడా. ఇక బాలు అయితే అయినా వాడితో నాకు సంబంధం ఏంటని వెళ్ళిపోదామని అనుకుంటాడు. కానీ బాలుకి ప్రాణమైతే ఒప్పదు. తన తమ్ముడని ఇంకొకళ్ళు కొడుతూ ఉంటే ఎలా వదిలేసి వెళ్ళిపోవాలని బాలు అయితే ఆలోచించి ఇక రౌడీల దగ్గరికి వచ్చి మా తమ్ముణ్ణే కొడతారా అని రౌడీలను చితకబాత్తాడు. బాలు అయితే అసలు ఎవర్రా మీరు, ఎందుకురా నా తమ్ముడిని కొడుతున్నారు చెప్పండ్రా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రౌడీలు అయితే నీకెందుకురా, అయినా ఈరోజు నువ్వొచ్చి కాపాడావు, వాడు ఒంటరిగానే ఉంటున్నాడు కదా, వాణ్ణి వాడి భార్యని కూడా చంపేస్తాడు మా బాసు అంటూ రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక బాలు అయితే రవిని చూస్తూ ఉండిపోతాడు. అన్నయ్య, నా మీద ఇంకా నీ మనసులో ప్రేమ ఉందని నాకు తెలిసేలా చేసావన్నయ్య అని అంటూ ఉంటాడు రవి అయితే. నాకు నీ మీద ఏమీ ప్రేమ లేదు, అయినా ఇలా ఒంటరిగా ఉండడం కూడా కరెక్ట్ కాదు అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే రవి అయితే నన్ను క్షమించన్నయ్య, తప్పు చేసింది శృతి వాళ్ళ నాన్న అయితే మేమేం చేశామన్నయ్య అని అంటూ రవి అయితే బాలు కాళ్ళ మీద పడతాడు. ఇక బాలు అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. అలా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత జరిగిందంతా కూడా గుర్తు చేసుకొని బాలు అయితే ఇక ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే ఏంటి ఆలోచిస్తున్నారు అని బాలుని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే జరిగింది చెప్తాడు. అప్పుడే ఇక మీనా అయితే రవి అన్న దాంట్లో తప్పేముందండి, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ఇన్ని రోజులు ఎంతో ప్రేమగా చూసిన కుటుంబాన్ని రవి వదిలేయాలనుకున్నాడు. కన్న తల్లిదండ్రులు కూడా వదిలేసి శృతి వెళ్ళిపోయింది అంటే వాళ్ళ ప్రేమ ఎంత గొప్పదో మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. రవి మన కోసం ఎంతో తప్పించిపోతున్నాడు. అయినా వాళ్ళ నాన్న ఒకవేళ మావయ్య గారి విషయంలో తప్పు చేసి ఉండకపోతే రవి ఎప్పటికీ కూడా మనతో పాటే ఉండేవాడు కదా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా అన్న మాటకి బాలు మనసు మారుతుంది. బాలు మనసు మారి వెంటనే రవికి ఫోన్ చేస్తాడు. శృతిని తీసుకొని ఇంటికి రమ్మంటాడు. ఇక రవి శృతిని తీసుకొని ఇంటికి రావడం చూసి ప్రభావతి అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటుంది.
రవి మీరు వచ్చేసారా, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉందిరా అని అంటూ ఉంటుంది. అయినా ఎందుకు వచ్చారా, ఆ బాలుగాడు చూశాడంటే మిమ్మల్ని చంపేస్తాడు అని ప్రభావతి చెప్తూ ఉంటే, బాలునే శృతిని తీసుకొని ఇంటికి రమ్మని చెప్పాడమ్మా అని అంటూ ఉంటాడు రవి. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంట్రా నువ్వు చెప్పేది, రవిగాడు మిమ్మల్ని రమ్మని చెప్పాడా అని అనగానే, అవును బాలునే మమ్మల్ని ఇంటికి రమ్మన్నాడు అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే ఇక బాలు రెండ్రా లోపలికి అని బాలు అంటూ ఉంటాడు. అది చూసి సత్యం, రే బాలు ఏంట్రా నువ్వు చేసిన పని అని అనగానే, నాన్న వాళ్ళిద్దరినీ క్షమించు, వాళ్ళిద్దరూ ఇప్పుడు ప్రమాదంలో ఉన్నారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. బాలు ఇలా ఆలోచించాడంటే అది కరెక్టే అయి ఉంటుందని అనుకున్న సత్యం వెంటనే ఇంకా వాళ్ళిద్దరినీ క్షమిస్తాడు. మొత్తానికి బాలు రవి శృతి ఇంటికి తనే తీసుకువస్తాడు. అప్పుడే ప్రభావతి అయితే, ఇన్నేళ్లలో నువ్వు చేసిన మంచి పని ఇదొక్కటేరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. రామ్మ లోపలికి రా అని అంటూ లోపలికి శృతిని అయితే పిలుస్తుంది. ఆగమ్మా ఆగు, ఇంటికి మొట్టమొదటిసారి అడుగు పెడుతున్నావు, ఆగు. మీనా రోహిణి మీ ఇద్దరు కలిసి ఇంటి కోడలికి కోడళ్ళిద్దరూ హారతివ్వండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇంటికి మరో కోటీశ్వరులైన కోడలు వస్తుందని తెగ సంబరపడిపోతుంది అని అంటూ ఉంటా అంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అదేం లేదులేరా అని అంటూ శృతిని లోపలికి హారతిచ్చి స్వాగతిస్తారు. తర్వాత ఇక రోహిణి అయితే గోవర్ధన్ ఫోన్ చేయడంతో డబ్బులు ఎలా అరేంజ్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూనే అప్పు చేస్తే మళ్ళీ ఏమవుతుందో అని అనుకుంటూ ఉంటుంది. అలాగా ఆలోచిస్తూ ఉండంగానే శృతి రవి ఇద్దరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారని తెలుసుకునే సంజయ్ అయితే వీళ్ళని ఒంటరిగా ఉన్నప్పుడే ఏదోటి చేసి ఉండాల్సింది, వీళ్ళని చంపేస్తే సరిపోయేది, ఇప్పుడు అంతమంది కుటుంబం మధ్యలో ఉంటున్నారు, వీళ్ళని ఏదో అయినా చెయ్యాలి, ఎలాగైనా సరే శృతిని రవి మీద నా పగ తీర్చుకోవాలి అని సంజయ్ అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక సంజయ్ ఇంట్లో నుంచి రోహిణి రావడం గమనిస్తాడు. ఇక రోహిణి ఈ క్యాండిడేట్ ఏదో మనకి ఉపయోగపడే క్యాండిడేట్లా ఉందే అని అనుకుంటూ రోహిణి వెనకాలే వెళ్తాడు. అప్పుడే ఇక రోహిణి అయితే తన స్నేహితురాలతో నాకు ఇప్పుడు చాలా డబ్బు అవసరమే, ఇప్పుడు ఏమో డబ్బు దొరకడం లేదు అని అంటూ ఉంటుంది ఫోన్లో. అప్పుడే ఇక ఆ మాట వింటాడు. తనకిప్పుడు డబ్బు అవసరం, నాకు తన అవసరం, ఈ డబ్బుతోనే తనని నా వైపుకి తిప్పుకొని అప్పుడు శృతి అంత తెలుస్తాను అని అనుకుంటూ ఉంటాడు.
సంజయ్ అయితే ఇక రోహిణి దగ్గరికి వెళ్తాడు. నీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను, నువ్వు నాకు ఉపయోగపడే ఒక పనిని చేసి పెట్టాలి అని అంటూ ఉంటాడు సంజయ్. ఎవరు నువ్వు, నాకు డబ్బులు ఇవ్వడం ఏంటి నువ్వు అని అంటూ ఉంటుంది రోహిణి. కంగారు పడకండి మేడం, నేను చెప్పేది ఏమీ తప్పు పనేం కాదులేండి. మీ ఇంట్లో శృతి రవి ఉన్నారు కదా, వాళ్ళ గురించి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చాలు, మీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను, కావాల్సింటే ఇదిగో తీసుకోండి అడ్వాన్స్గా యాభై వేలు అని అంటూ ఉంటాడు సంజయ్. యాభై వేలు చూసి ఇక గోవర్ధన తనని ఎక్కడ బయట పెడతాడో తన గుట్టునని భయపడుతూ ఇక సంజయ్ని దగ్గరికి వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. ఇక సంజయ్ చెప్పిన మాట వింటుంది. ఇక సంజయ్తో చేతులు కలిపి డబ్బు తీసుకుంటుంది రోహిణి. శృతి ఎప్పుడు ఒంటరిగా వెళ్ళినా, రవి ఎప్పుడు ఒంటరిగా వెళ్ళినా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీకు టచ్లో ఉంటాను, నా ఫోన్ నెంబర్ కూడా తీసుకోండి అని చెప్తాడు. అప్పుడే సరే అని తల ఊపుతుంది రోహిణి. వాళ్ళు ఒంటరిగా వెళ్ళినప్పుడంటే వాళ్ళకి ఎటువంటి చెడు జరగదు కదా అని అంటూ ఉంటే అలాంటిదేమీ లేదు అని అంటూ ఉంటాడు సంజయ్. ఇంతకీ మీరెవరు అని అనగానే నా పేరు సంజయ్, ఇక అంతకన్నా డీటెయిల్స్ మీకు అనవసరం, మీకు కావాల్సింది డబ్బు, నాకు కావాల్సింది మీ నుంచి ఇన్ఫర్మేషన్ మాత్రమే అని అంటూ ఉంటే సరే అయితే అలాగే అని రోహిణి అయితే ఇక సంజయ్తో చేతులు కలుపుతుంది. ఒకరోజు ఇక శృతి పుట్టినరోజు సందర్భంగా రవి శృతి ఇద్దరు కూడా ఇక బయటికైతే వెళ్తారు. ఇదంతా కూడా సంజయ్కి చెప్తుంది ఫోన్ చేసి. ఫోన్ చేసి చెప్పంగానే అప్పుడు ఇక సంజయ్ అయితే రౌడీలతో కలిసి రవి శృతి మీద రౌడీలతో దాడి చేస్తాడు. కానీ రవి అయితే శృతిని కాపాడడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఇక రవిని రౌడీలు కత్తితో పడవడానికి వస్తున్నప్పుడు శృతి అయితే అడ్డుపడుతుంది. అప్పుడే శృతి తలకి దెబ్బ తగలడమే కాకుండా రవికి దిగాల్సిన కత్తిపోటు శృతికైతే దిగుతుంది. దాంతో శృతి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. చుట్టుపక్కల వాళ్ళు చొరవ చేసి రావడంతో రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. అప్పుడే ఇక రవి అయితే శృతిని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళిన తర్వాత ఇలాగా రవి శృతి ప్రమాదంలో ఉన్నారని ఇంటికైతే ఫోన్ వస్తుంది. అది విని రోహిణి కంగారు పడిపోతుంది. రోహిణి కంగారు పడిపోవడం చూసిన మీనా, రోహిణి ఏంటి ఇలా కంగారు పడుతుంది, వాళ్ళ హాస్పిటల్లో ఉన్నారని భయం కాకుండా ఏదో నిజం బయటపడుతుందేమన్న టెన్షన్ నాలో తనలో నాకు కనిపిస్తుంది అని అంటూ ఉంటుంది, మనసులో అనుకుంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక సంజయ్కి ఫోన్ చేస్తుంది. సంజయ్ గారు, ఏంటి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, వాళ్ళకి ఎటువంటి చెడు చేయనని చెప్పి ఇప్పుడు శృతిని ప్రాణాపాయ స్థితిలోకి నెట్టారా అని అంటూ ఉంటుంది. రోహిణి అయితే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. ఇంతలో రవి అయితే ఇంటికి వస్తాడు. రవిని చూసి మీనా అయితే రవి ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటుంది. నాకు పర్వాలేదు వదిన, నన్ను కాపాడి తను ప్రాణాపాయ స్థితిలో ఉంది అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, మీరు తర్వాత రండి అని వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక ఇదంతా చేసింది ఎవరో కాదు రవి, మీనానే. సంజయ్తో చేతులు కలిపి తను మీ గురించి ఇన్ఫర్మేషన్ అందించింది అని అంటూ ఉంటుంది మీనా. అది విని ఒక్కసారి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక రోహిణి హాస్పిటల్కి వెళ్ళింది కదా, ఇక వెనకాలే వెళ్తాడు. అందరూ చూస్తుండగానే రోహిణి చంప పగలగొట్టి నిజాన్ని బయట పెడతాడు. సంజయ్తో చేతులు కలిపి మా ప్రాణాలనే తీయాలని చూస్తావా? నా శృతికి జరగరాంది ఏదైనా జరిగితే నువ్వు మాత్రం ప్రాణాలతో బతకవు అని రోహిణికి షాక్ ఇస్తాడు రవి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.